Hi friends, welcome back to Honey Inti Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త వారైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, వచ్చేయండి. ఉదయం లెగ్గానే ఈరోజు అయితే 6కి లెగిసానండి. 6 లెగ్గానే ఫస్ట్ అయితే వాటర్ పట్టేసుకుంటే, నేను డైలీ చేసే పని ఏంటంటే ఫస్ట్ కుంట అయితే వాటర్ పట్టేస్తాను. ఎందుకంటే ఈ మధ్య ఏ టైంలో కుల వస్తుంది, ఏ టైంలో కట్టేస్తున్నాడో కూడా తెలియట్లేదు. ఇంకా అందువల్ల అయితే ఫస్ట్ అయితే వాటర్ పట్టేస్తాను. ఇంకా నేను నైట్ గిన్నెలు అవి కడిగేసుకుంటాను కాబట్టి గిన్నెల పని కూడా లేదండి. ఇంకా వాటర్ అయితే పట్టేసి లోపలికి అయితే వచ్చేసి మా పిల్లల్ని అయితే లెగ్గొట్టాను. నాకు రోజు ఉండే పని ఇదే. మా పాపని లెగ్గొట్టి దానికి జల్లేసి దాన్ని స్కూల్ పంపించేటప్పటికి చాలా తలనొప్పి వచ్చేస్తుంది. రోజు జల్లేసినప్పుడల్లా ఇదిగో ఇదిగో ఇంతేనండి. జల్లేస్తూ ఉంటాను, ఒకవైపు ఒకవైపు కునుపట్లు అలా పడుతూనే ఉంటుంది. నైట్ అయితే అస్సలు త్వరగా పడుకోరు పిల్లలు ఇద్దరూ అంతే. ఎంత త్వరగా తిన్నా కూడా నైట్ అయితే త్వరగా పడుకోరండి. అలాగే అటు ఇటు తిరగడము, గంతులు వేయడము, వాళ్ళు కొట్టుకోవడము ఏదో ఒకటి చేసి నైట్ అయితే చాలా లేటుగా పడుకుంటారు పిల్లలు. ఉదయం లెగ్గొట్టినప్పటికైతే ఇంక ఇలా సాగుతారండి. మా అబ్బాయిని అయితే స్నానానికి పంపించేస్తాను లెగ్గొట్టేసి. ఇంక మా పాపకు కూడా జల్లేసేసి అయితే ఇంకా తనను కూడా స్నానానికి పంపించానండి. ఇంక పంపించేస్తాను. వాళ్ళు స్నానానికి పంపించేసి ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టాను పిల్లలు ఇద్దరికి. వాటర్ బాటిల్ వేయడానికి అయితే వేడి నీళ్ళు పెట్టాను. ఈరోజు ఉదయం నుంచి కూడా వాతావరణం ఇలా చల్లగా ఉందండి, మబ్బేసినట్టుగా ఉంది. వర్షం అయితే ఏమీ రావట్లేదు కానీ ఉదయం నుంచి కూడా మబ్బేస్తుంది. చాలా చల్లగా అనిపిస్తుంది బయట. చాలా రోజులతో అయితే దాదాపు ఒక వారం అవుతుందేమో వర్షాలు పడి. మాకు ఇక్కడ వర్షాలు ఒక వారం రోజుల క్రితం బాగా ఎక్కువగా కొట్టాయి. ఇంక ఇక్కడ అయితే గోరువెచ్చగా అయితే బాటిల్లో అయితే వాటర్ వేసేస్తున్నానండి. ప్లాస్టిక్ బాటిల్ వాడకూడదని నాకు తెలుసు, ఇంకా తప్పదండి. ప్రస్తుతానికి ఉన్నాయి ఇవే. ఇవి నార్మల్గా ఉదయం స్కూల్కి పట్టుకెళ్ళేటప్పుడు మాత్రమే వాటర్ బాటిల్ పట్టుకెళ్తారు. నేను లంచ్ బాక్స్లోకి అయితే వేరే బాటిల్స్ పెడతాను, అందులో కూడా హాట్ వాటర్ వేస్తాను. ఇది బ్రేక్ అయితే పట్టుకెళ్తూ ఉంటారు కదండి పిల్లలు, ఉదయం తాగడానికి అయితే చిన్న బాటిల్స్ పెడుతూ ఉంటాను. డీమార్ట్లో అయితే చూసాను, అన్నీ పెద్ద బాటిల్సే ఉన్నాయండి. స్టీల్ బాటిల్స్ ఆల్రెడీ పెద్దవి ఉన్నాయి, నేను లంచ్ బాక్స్లో పెడుతున్నాను. మళ్ళీ నార్మల్గా బ్యాగుల్లో పెట్టడానికి పెద్ద బాటిల్ ఎందుకని చిన్నవి అయితే ఇవే తీసుకున్నాను. ఇంక ఈ రెండు బాటిల్ అయితే తీసుకుని ఇందులోనే మా పిల్లలకి అయితే వాటర్ అయితే పెడుతున్నాను. ఇక్కడ చూసారు కదండి పెద్ద బాటిల్స్, ఇవైతే మా పిల్లల క్యారేజీల్లో అయితే పెడతాను. అలాగే లంచ్ బాక్స్ పంపించేటప్పుడు అయితే పెడతాను. ఇంకా వాటర్ బాటిల్లో అయితే వాటర్ పోసేసి ఇంకా బ్యాగులో అయితే పెట్టేసానండి. ఇక్కడ బ్రేక్ అయితే మా పిల్లలకి డ్రాగన్ ఫ్రూట్ పెడుతున్నాను. మా అబ్బాయికి అయితే ఫ్రూట్స్ అస్సలు ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదంటే అలా కట్ చేసి తిండు, అస్సలు ఏ ఫ్రూట్ తిండు. చిన్నప్పటి నుంచి ప్రతి ఫ్రూట్ కూడా జ్యూసులు తీసి ఇవ్వాలంటాడు.
నాకేమో చిరాకు వచ్చేస్తుంది. ప్రతి ఫ్రూటు జ్యూస్ తీసి ఇవ్వాలంటే నాకు చాలా చిరాకు వచ్చేస్తుందండి. మనం ఇలా తింటేనే మంచిదని చెప్పినా కానీ చిన్న ముక్క తిన్నా కానీ ఒక గంట సేపు దోక్కుంటాడు మా అబ్బాయి. ఈరోజు అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే పెట్టాను. ఇంకా ఆడు పెట్టాను కానీ పెట్టిన బాక్స్ పెట్టినట్టే ఇంటికి తీసుకొస్తాడని నాకు ఉదయం పెట్టినప్పుడే డౌట్ వచ్చింది. వీడికి పెట్టినా వేస్టే తినడనిపించింది. ఏమో ఫ్రెండ్స్ ఉంటారు కదా పక్కని, కొంచెం వాళ్ళు చూసైనా తింటాడు అన్నట్టుగా నేను డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇద్దరు పిల్లలకి పెట్టేశాను బాక్సుల్లోని. మా పాప అయితే తినేస్తుందండి, ఏ ఫ్రూట్ అయినా తింటుంది. అది తిన్ను అని మాట ఏమి రాదు, ఫ్రూట్స్ బాగా తింటుంది మా పాప అయితే. మా అబ్బాయి అయితే ఏమి తినడు కానీ ఇంక ఇద్దరు పిల్లలకి అయితే బాక్స్ పెట్టేశానండి. ఇక్కడ నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో వీడియో పని చేయడం, డ్రాగన్ ఫ్రూట్ కట్ చేస్తున్నాను కదండి. వీడియో అయితే సరిగ్గా రావట్లేదు. ఒక చేత పట్టుకుని ఒక చేత పని చేయడం కదా, అవ్వట్లేదు. ఇక్కడ స్పూన్ కూడా పెట్టేశాను. చిన్న స్పూన్ లేక నేను పెద్ద స్పూన్ అయితే పెట్టాను. ఇంక లంచ్ టైం అయిపోయిందండి. ఇంకా లంచ్ కూడా నేను రెడీ చేసేసాను. ఇంకా ఎలాగో పిల్లలకి క్యారేజ్ పంపించాలి కదా వాళ్ళకి అనేసి క్యారేజ్ కూడా రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను పప్పు మామిడికాయ వండాను. ఇక్కడ ఆలు ఫ్రై అయితే చేశానండి. ఆలూ ఫ్రై మా పిల్లలకి ఏంటంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నట్టుగా ఉండాలి వాళ్ళకి. నాకు డీప్ ఫ్రై మొత్తం ఆయిల్లో ఫ్రై చేయాలంటే కష్టం కదా పిల్లలకి. అలాగైనా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేస్తాను. అయినా సరే ఇలాగా మెత్తగా అయిపోయినట్టు, చిన్న చిన్న ముక్కలు అయిపోయినట్టుగా వచ్చిందండి. కట్ చేసేటప్పుడు పెద్ద ముక్కలు కట్ చేస్తాను. నాన్ స్టిక్ అయితే అడుగున అంటుకోకుండా వస్తుంది. ఇక్కడ నార్మల్ గిన్నె కదా, దానివల్ల అయితే అడుగున అంటుకుపోతుందండి. ఇంకా పిల్లలకు కూడా క్యారేజ్ పెట్టేశాను. లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా నేనైతే భోజనం చేస్తున్నానండి. ఇక్కడ ట్యాంక్ చూపిస్తున్నాను. నాకు ట్యాంక్ పప్పు మామిడికాయలో, మామిడికాయ ఏది ఎందులో వేస్తున్నా కానీ నాకు ట్యాంక్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళు. మా అమ్మ ఏ కర్రీలో ట్యాంక్ వేస్తుంది కానీ ట్యాంక్ ఏరుకుని మరీ వేసుకునేదాన్ని. ఇంకా పిల్లలకైతే పిల్లలు రాకముందే స్వీట్ కార్న్ కదండి, మొక్కజొన్న పొత్తు పిక్కలు ఉంటేనే అవి అయితే ఉడకబెడుతున్నాను. పిల్లలు తింటారన్నట్టుగా ఉడకబెడుతున్నాను. ఇంకా మా పిల్లలు చూసారా, స్కూల్ నుంచి అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. వచ్చేసి మా అమ్మాయి ఏం చేస్తారా అని ఎదుర్కోవడానికి వెళ్ళిపోయింది మా అమ్మాయి ఎప్పుడైనా. మా అబ్బాయి అయితే వెనకాల వస్తున్నాడు చూసారా. ఇంక వీళ్ళు వచ్చేసారు కదండి. ఇంకా వచ్చిన తర్వాత నాకు మొదలవుతుంది, మామూలుగా ఉంటుంది. వీళ్ళు అల్లరి అయితే మామూలుగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరైనా చూస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా బాయ్.